మేడం అక్కడ ఉంది. అండి, మీ దగ్గర కూడా వస్తా.
చెప్పండి యేసు ప్రభు వారికి. ఈ దినమంతా సహాయపడిన యేసు ప్రభు వారికి. హల్లెలూయా. అట్లే ఉండండి, ఒక మాట ప్రార్థన చేస్తాము ఇంకా. మా ప్రేమగల తండ్రి, యేసు ప్రభు వారి నామమున స్తోత్రం చెల్లిస్తున్నాం. మా బిడ్డలను బట్టి నీకు వందనాలు. ఈ హాలిడేస్ దినాన వారికి ఇచ్చిన చక్కటి సహవాసం కొరకై స్తోత్రములు. దేవా, ఆత్మీయ జీవితాన్ని పెంపొందించుకోవడానికి ఇచ్చిన అవకాశం కొరకై నీకు వందనాలు చెల్లిస్తున్నాం. పలు గ్రామాల నుంచి రాగలిగినారు, అందుని బట్టి నీకు వందనాలు. సమృద్ధి ఇచ్చినారు, కొరత లేకుండా చేస్తున్నారు, నీకు స్తోత్రములు. తిరిగి వారి గృహాలకి, వారి గ్రామాలకి వెళ్తున్నారు, క్షేమంగా తీసుకెళ్ళి తోడుగా ఉండుము, నీ సన్నిధి అనుగ్రహించుము. నేర్చుకునేవి విన్నేవి అంతరంగములో పెట్టుకొని నిత్య మహిమ కొరకై ప్రభా మా పితరుల వలె వారు కూడా జీవించినట్లు చేయి. దేవానికి స్తోత్రం చెల్లించుకుంటూ మా ప్రార్థన అంగీకరించమని యేసుక్రీస్తు వారి నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Thank you. Praise the Lord. Praise the Lord.
ఇంతవరకు సహాయపడిన యేసయ్యకే, మనల్ని నడిపించిన యేసయ్యకే. బోలో జిందా ఖుదావంద్ యేసు మసీహ్‌కే. హల్లెలూయా. అందరికీ ప్రైజ్ the lord.